టెక్నాలజీ పెరిగే కొద్దీ మనిషికి బుద్ధి చిన్నదైపోతుంది, ఆలోచించే తత్వం మారిపోతుంది. బట్టలు బాగా ఉంటేనే ఎదుటి మనిషికి గౌరవం ఇవ్వడం ఈ రోజుల్లో కామన్. ఇక డబ్బు లేని వ్యక్తిని ఇంకా చీప్ గా చూస్తారు. కానీ మనిషికి ఇచ్చే గౌరవం వేసుకున్న బట్టలను బట్టి ఇవ్వకూడదు. మాసిన బట్టలు ఉన్నంత మాత్రాన ఎదుటి మనిషికి డబ్బు లేదనుకోవద్దు. అంతకు మించి ఆత్మాభిమానం లేదని అస్సలు ఊహించొద్దు. అలాంటి ఆలోచనలు మనసులోకి వచ్చాయంటే వారు కుంచిత స్వభావాలను భావించాలి. ఇలానే థాయిలాండ్ లో హార్లీ డేవిడ్సన్ షోరూమ్ ని ఉదయం పది గంటలకే తెరిచారు. గ్లాసులతో షాపు తలతల్లాడిపోతుంది. అప్పుడే ఓ వ్యక్తి షోరూమ్ ముందు నిలుచున్నాడు. గ్లాసు లోపల ఉన్న బైక్లను ఎంతో ఆసక్తిగా చూస్తున్నాడు. ఇది చూసిన సెక్యూరిటీ గార్డ్ అతన్ని గట్టిగా తిట్టి దూరంగా వెళ్ళమన్నాడు. ఎందుకంటే షాపు తెరవగానే అడుక్కోవడానికి బెచ్చగాడు వచ్చాడని ఆ గార్డ్ భావించాడు. అతనికి అలా అనిపించడానికి అసలు కారణం ఆ వ్యక్తి వేసుకున్న మురికి బట్టలు, పైగా మాసిన గడ్డంతో ఉన్నాడు. పాత టీషర్ట్, పాత జీన్స్ తో పాటు సాధారణ చెప్పులు వేసుకున్నాడు. అతని పేరు లంగ్ డేషా. గార్డ్ గట్టిగా చెప్పడంతో దూరంగా వెళ్లిన ఆయన షాపులోకి ఎంప్లాయీస్ అంతా వచ్చాక సరాసరి లోనికి వెళ్లిపోయాడు. గార్డు గట్టిగా అతన్ని లోనికి రావద్దని వార్నింగ్ ఇచ్చాడు. సెక్యూరిటీ గార్డు వైపు సీరియస్ గా చూసిన లంగ్ తాను బైక్ కొనడానికి వచ్చానని చెప్పడంతో వదిలేశాడు ఆ guard. Lung Harley Davidson specialities గురించి చెప్పమని అడిగాడు. అది కూడా మోడర్న్ ఇంగ్లీష్ లో. అతన్ని చూసి అంతా నవ్వుకున్నారు. ఎగ్జిక్యూటివ్లు బయటకు వెళ్ళమని అతనికి వార్నింగ్ ఇచ్చారు. నువ్వు బైక్ కొనలేవు కానీ మా టైం వేస్ట్ చేయొద్దని చెప్పారు. అదేంటి బైక్ కొంటానంటే బయటకు వెళ్ళమంటారని కాస్త గట్టిగానే చెప్పాడు ఈసారి. దానికి కొంతమంది నువ్వు ముందు మంచి బట్టలు కొనుక్కో, ఆ తర్వాత బైక్ కొనొచ్చులే అని ఉచిత సలహా కూడా ఇచ్చారు. నా బట్టల గురించి ఎందుకు సార్, మీ మేనేజర్ ను పిలవమని కోరాడు. నీకు మేనేజర్ ఎందుకు, బయటికి వెళ్ళండి, లేదంటే బలవంతంగా బయటకు పంపేస్తామని షోరూమ్ ఉద్యోగులు లంగ్ ని తిట్టారు. ఇంతలో ఈ గొడవ విని మేనేజరే బయటకు వచ్చాడు. సరాసరి లంగ్ దగ్గరకు వచ్చి తాను బైక్ కొనడానికి వస్తే వెళ్ళగొడుతున్నారని చెప్పడంతో ఆ సదరు మేనేజర్ కూడా షాక్ అయ్యాడు. అచ్చం అడుక్కు తినేవాడిలా ఉన్నాడని మనసులో అనుకున్నా మీకు ఏ మోడల్ కావాలో చెప్పమని రిక్వెస్ట్ఫుల్ గా అడిగాడు ఆ మేనేజర్. అన్నింటి వైపు చూసి తనకు కావాల్సిన బైక్ ని చూపించాడు. ఆ బైక్ విలువ తెలుసా నీకు, పన్నెండు లక్షల బండిని కొంటావా అని మేనేజర్ అడగడంతో అప్పటి వరకు తన సంకలో దాచుకున్న పాత సంచిని తీసి అతని చేతిలో పెట్టాడు. ఆ బైక్ కు ఎంత అవుతుందో మొత్తం రెడీ చేయండి, అందులో పదిహేను లక్షలున్నాయి, మిగిలిన చేంజ్ ఆ సంచిలోనే పెట్టమని బ్యాగ్ మొత్తం ఆ మేనేజర్కి ఇచ్చేయడంతో మతి పోయింది. అసలు సంచిలో ఏముందో చూస్తే నిజంగానే డబ్బుల కట్టలున్నాయి. దీంతో మేనేజర్ సారీ చెప్పి అతనికి కుర్చీ వేసి కూల్ డ్రింక్ తెప్పించి మరీ మర్యాద చేశారు. అంతేకాదు మిగతా వారితో సారీ చెప్పించి బైక్ ను సిద్ధం చేయించారు. ఆ తర్వాత ఎగ్జిక్యూటివ్స్ కు టిప్పించిన లంగ్ మనిషి రూపాన్ని బట్టలను చూసి అగౌరవంగా మాట్లాడొద్దు అని తిరిగి సలహా ఇచ్చాడు. తనని తిట్టిన సెక్యూరిటీ గార్డుకు కూడా డబ్బులు చేతిలో పెట్టాడు. లంగ్ అలా బయటకు వెళుతుంటే నమస్కారం చేశాడు ఆ గార్డ్. అంతటితో ఊరుకోలేదు. ఆ వెనకాల వెళ్లి తప్పైంది సార్, క్షమించమని వేడుకున్నా అతను పట్టించుకోలేదు. బండి పేపర్లు తెచ్చి బైకును బయట పెట్టి అందరూ అతనికి వీడ్కోలు పలికారు. పాత బట్టలు, మాసిన గడ్డమున్న హీరో రేంజ్ లో రయ్యి రయ్యమని హార్లీ డేవిడ్సన్ బైక్ మీద మెరుపు వేగంతో దూసుకెళ్లాడు. ఇప్పుడు అతనికి కొంతమంది గౌరవం ఇస్తారు, ఎందుకంటే అతడు పన్నెండు లక్షల ఖరీదైన బైక్ ను నడుపుతున్నాడు కాబట్టి. మరి కొంతమంది అనుమానిస్తారు, ఎందుకంటే అడుక్కునే వాడిలా ఉన్నాడు, ఈ కాస్ట్లీ బైక్ ను ఎక్కడ కొట్టుకొచ్చాడో అని అవమానించేవారు కూడా ఉంటారు. ఎందుకంటే బట్టలు డబ్బును బట్టే గౌరవం ఉంటుంది. మన సమాజంలో సామాన్యంగా కనిపిస్తే చాలు ఎదుటి మనిషి చీప్ గా చూసేస్తారు. అలాంటి వాళ్ళందరూ అరగంటలో తనకే నమస్కారం పెట్టేలా చేసి బుద్ధి చెప్పారు లంగ్. ఈ ఘటనను షూట్ చేసిన ఓ వ్యక్తి సోషల్ మీడియాలో పెట్టడంతో థాయిలాండ్ లో వైరల్గా మారింది. అంతేకాదు, మనిషిని చూసి గౌరవం ఇచ్చే వారికి లంగ్ ఘటన ఒక గుణపాఠం. మరి ఇంతకీ లంగ్ చేసే పనేంటి? వాస్తవానికి లంగ్ కి హార్లీ డేవిడ్సన్ బైక్స్ అంటే పిచ్చి. తన జీవితంలో ఎలాగైనా ఆ బైక్ కొనాలని ఆశ. నిజంగానే అతడు డబ్బులు కూడబెట్టుకుని ఆ బైక్ కొనడానికి ఆ షోరూమ్ కి వెళ్ళాడు. తన కలని నెరవేర్చుకున్నాడు. అదంతా కూడా అతను కష్టపడి సంపాదించిన సొమ్ము. మరి బిచ్చగాడు అనుకున్న షోరూమ్ వాళ్ళకే షాక్ ఇచ్చాడు లంగ్. అతనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.